భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాదేవ, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామమునకు, అతి శ్రేష్టమైన నామమునకు వందనములయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, మీకు స్తోత్రములు. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నదని మీ లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అవును ప్రభువా, మీరే మాకు ఆశ్రయ దుర్గము, మీరే మాకు సహాయం చేసే దేవుడు కనుక ప్రార్థిస్తున్నాము. కర్ణాటక రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ రాష్ట్రంలో యాదగిరి జిల్లాను, ఆ జిల్లాలో 3 మండలాలు ఉన్నాయ్యా, 520 గ్రామాలు ఉన్నాయి ప్రభువా. ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. రక్షణ లేని వారి కొరకు, మీరు నిజమైన దేవుడు అని అంగీకరించిన వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. దయచేసి వారిని రక్షించుకోండి, కృప చూపించండి, వారికి నిజమైన మారు మనసును అనుగ్రహించండి. అక్కడున్న సేవకులను, విశ్వాసులను బలముగా మీరు వాడుకోండి. అక్కడ రాజ్య సువార్త ప్రకటింపబడులాగున సహాయం చేయండి. అధికారులను, నాయకులందరి కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రజలకు న్యాయమైన పరిపాలన చేస్తూ మీ యందు భయము భక్తి కలిగి జీవించడానికి సహాయం చేయండి. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేయమని వేడుకొనుచు, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకొనుచు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.